ఒకసారి ఊహించుకోండి, ఒక చక్రవర్తి తన సార్వభౌమాధికారాన్ని చాటుకోవడానికి చేసే ఒక మహాయాగం, అదే Rajasuya yagam. ఆ సభ ఎలా ఉందంటే రాజులు, ఋషులు, పండితులు అందరితో కిటకిటలాడిపోతోంది. అంతా ప్రశాంతంగా, ఎంతో పవిత్రంగా ఉంది. కాని ఒక్కోసారి తుఫానుకు ముందు ప్రశాంతత ఉంటుంది కదా, అచ్చమలాగే ఉందక్కడ వాతావరణం. ఎందుకంటే గౌరవం, అవమానం, న్యాయం ఈ మూడు ఇప్పుడు ఒకే చోట ఒకేసారి తలపడబోతున్నాయి.
అవును, ఈ ప్రశ్నే మన కథకు ఆయోపట్టు. అంటే ఒక పవిత్రమైన గౌరవం దానికి భంగం కలిగితే అది తక్షణ న్యాయానికి ఎలా దారితీస్తుంది? ఒక పవిత్రమైన సభలో గౌరవానికి విలువ లేనప్పుడు న్యాయం తన తీర్పును ఎలా అమలు చేస్తుంది? ఈ కథలో మనం సరిగ్గా ఇదే చూడబోతున్నాం.
సో కథలోకి వెళ్తే పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు ఈ రాజసూయ యాగాన్ని నిర్వహిస్తున్నాడు. ఆ యాగశాల మొత్తం వేదమంత్రాలతో మారుమోగిపోతోంది. దేశదేశాల నుంచి గొప్ప గొప్ప రాజులు, మహర్షులు వచ్చారు. అంతా బానే ఉందిగాని అందరి మదిలోనూ ఒకటే ప్రశ్న, ఒకటే ఉత్కంఠ. అదేంటంటే ఈ సభలో మొట్టమొదటి గౌరవం అంటే అగ్రపూజ ఎవరికి దక్కబోతోంది? చూట్టానికి ఇది చిన్న విషయమే అనిపించొచ్చు, కానీ ఇదే ప్రశ్న ఆ సభలో ఒక పెద్ద చిచ్చురేపబోతోంది.
ఆ సమయంలో ఆ ప్రతిపాదన చేసింది మరెవరో కాదు, కురువృద్ధుడు భీష్మ పితామహుడు. ఆలోచించండి, సభలో అందరికన్నా పెద్దవాడు, జ్ఞానంలో మేటి, ఆయన మాటకు తిరుగులేదు. అలాంటి వ్యక్తి ఒక పేరును ప్రతిపాదించాడు. కాని విధి విచిత్రం చూడండి, ఆ రోజే ఆయన మాటే ఒక పెద్ద వివాదానికి కారణమైంది. ఆయన చేసిన ఆ ఒక్క ప్రతిపాదనే ఒక ప్రళయానికి నాంది పలికింది.
భీష్ముడు ఆ మాట చెప్పి ముగించాడో లేదో, అంతే, చేదిదేశపు రాజు శిశుపాలుడు అగ్నిపర్వతంలా బద్దలయ్యాడు. నిలిచున్నాడు. అతని కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. మాటల్లో అహంకారం, ధిక్కారం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ నిండు సభలో సాక్షాత్తు భీష్ముడి నిర్ణయాన్నే సవాలు చేయడానికి సిద్ధమయ్యాడు. ఒక గొల్లవాడికా అగ్రపూజ అని గట్టిగా అరిచాడు శిశుపాలుడు. అతని మాటలు ఆ సభలో పిడుగులా పడ్డాయి. ఎందుకంటే ఆ రోజుల్లో గౌరవమనేది రాజులకు, ఋషులకు మాత్రమే దక్కేది. అది ఒక సంప్రదాయం. అలాంటిది ఒక యాదవ కుమారుడికి, అంటే ఒక గొల్లవాడికి అందరికంటే ముందు గౌరవం ఇవ్వడమంటే అది మొత్తం రాచరికాన్ని, సంప్రదాయాన్ని అవమానించడమే. ఇది శిశుపాలుడు వాదన.
అతని వాదన మొత్తం సంప్రదాయం చుట్టూనే తిరుగుతుంది. అతనేమంటున్నాడంటే, సరే, వయసు ప్రకారం చూస్తే ఇక్కడే ఉన్న కృష్ణుడి తండ్రి వసుదేవుడికివ్వాలి గదా, లేదా గురువులను చూస్తే ద్రోణుడు, కృపుడు వంటి మహానుభావులున్నారు, వాళ్లకివ్వాలి. అది కాదంటే ఋత్విక్కులలో శ్రేష్ఠుడైన వ్యాసమహర్షున్నారు. వీళ్లందర్నీ కాదని కృష్ణుడిని ఎందుకు ఎంచుకున్నారు? ఇది అతని సూటి ప్రశ్న. చాలా లాజికల్గానే ఉంది కదూ అతని పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఇంకా ఏమన్నాడంటే, కృష్ణుడికి అగ్రపూజ ఇవ్వడం అనేది పుట్టుకతో కళ్ళు లేనివాళ్లకి ఒక అందమైన వస్తును చూపించినంత మూర్ఖత్వమన్నాడు. ఎంత పదునైన మాట చూడండి. ఈ యొక్క పోలికతో అతని దృష్టిలో ఈ ఎంపిక ఎంత అర్థం లేనిదో, ఎంత హాస్యాస్పదంగా ఉందో చెప్పకనే చెప్పాడు. సో ఇప్పుడు అసలు చర్చ మొదలైంది. అసలు గౌరవానికి కొలమానమేంటి? వయస్సా, పదవా, లేకపోతే వ్యక్తిత్వమా, గుణమా? శిశుపాలుడి వాదనను తిప్పికొట్టడానికి, నిజమైన యోగ్యత అంటే ఏంటో ఆ సభకు వివరించడానికి భీష్ముడు సిద్ధమయ్యాడు. చూడండి, ఇక్కడ రెండు విభిన్న సిద్ధాంతాలు ఢీకొంటున్నాయి. ఒకవైపు శిశుపాలుడు. ఇతనిది పూర్తిగా ట్రెడిషనల్ వ్యూ. గౌరవమనేది వయసుకి, పదవికి ఇవ్వాలి అంటాడు. మరోవైపు భీష్ముడు. ఆయన దృష్టిలో గౌరవానికి ఆధారం జ్ఞానం, సద్గుణం. పరాక్రమమున్న యోధుడికే గౌరవం దక్కాలి అంటాడు. ఈ గుణాలన్నింటిలో కృష్ణుడందరికంటే గొప్పవాడు అనేది భీష్ముడి వాదన. ఈ రెండు ఆలోచనల మధ్య సంఘర్షణే కథను ముందుకు నడిపిస్తోంది. భీష్ముడి సమాధానం చాలా గంభీరంగా, సూటిగా ఉంది. ఆయన ఏమన్నారంటే, మేం వాసుదేవుణ్ణి అతని వయసు చూసి గౌరవించట్లేదు. అతనిలో ఉన్న జ్ఞానం, పరాక్రమం చూసి గౌరవిస్తున్నాం. ఈ సభలో ఉన్న జ్ఞానులలో, పరాక్రమవంతులలో అతనే అత్యంత శ్రేష్ఠుడు. ఈ మాటలతో శిశుపాలుడి వాదన పునాదులే కదిలిపోయాయి. మాటలు తూటాల్లా పేలుతున్నాయి. సభలో వాతావరణం వేడెక్కింది. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న టెన్షన్. సరిగ్గా అప్పుడే పాండవ సోదరులలో ఒకడైన సహదేవుడు ముందుకొచ్చాడు. అతని రాకతో ఈ మాటల యుద్ధం కాస్త నిజమైన యుద్ధంగా మారేలా కనిపించింది.
సహదేవుడు నేరుగా ఒక సవాలు విసిరాడు. ఇదిగో, ఇది నా ఎడమపాదం. కృష్ణుడికిచ్చే ఈ గౌరవాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్లందరి తలల మీద దీన్ని పెడుతున్నాను అని గర్జించాడు. అంతే, ఆ సవాలుతో సభ మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఇక మాటలకి సమయం ముగిసింది. కత్తులు దూయడమే తరువాయి అన్నట్టుగా మారింది పరిస్థితి.
చూస్తుండగానే పరిస్థితి చెయ్యి దాటిపోయింది. శిశుపాలుడు వెంటనే తన వైపున్న రాజులందరినీ కూడగట్టాడు. మరోవైపు భోజ, యదు సైన్యాలు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఇంకేముంది, యుధిష్ఠిరుడికి భయం పట్టుకుంది. ఎంతో పవిత్రంగా, శాంతియుతంగా జరగాల్సిన యాగం ఇప్పుడు ఒక పెద్ద యుద్ధానికి దారితీస్తుందేమో అని ఆందోళన మొదలైంది.
ఓటమిని జీర్ణించుకోలేని శిశుపాలుడు ఇక పూర్తిగా హద్దులు దాటేశాడు. అతని మాటలు, వాదనలు రాజకీయ విమర్శలు అనే స్థాయిని దాటి వ్యక్తిగత దూషణలకు దిగాయి. ఈ దూషణలే అతని పతనానికి, చివరికి అతని వినాశనానికి దారితీశాయి.
ఇక శిశుపాలుడి నోటి వెంట మాటలు రాలేదు, విషం వచ్చింది. కృష్ణుడు పూతనను ధేనుకాసురుణ్ణి చంపిన పాపాత్ముడు అని నిందించాడు. వృద్ధాప్యంతో భీష్ముడికి మతిబోయిందని ఎగతాళి చేశాడు. అంతటితో ఆగలేదు, భీష్ముణ్ణి వ్యక్తిగతంగా అత్యంత నీచంగా అవమానించాడు, సంతానం లేనివాడని. ఈ మాటలు విన్న సభలోని వారంతా నివ్వెరపోయారు.
ఆ మాట, సంతానం లేని శాపగ్రస్తుడువైన నువ్వు మాకు ధర్మం గురించి చెబుతావా? ఇది శిశుపాలుడు చేసిన చివరి ఘోరమైన తప్పు. ఆ ఒక్క మాటతో అతని తలరాత మారిపోయింది. శ్రీకృష్ణుడి సహనానికి అది ఆఖరి పరీక్ష. ఆ క్షణం సభ మొత్తం గాలికూడా శబ్దం చేయనంత నిశ్శబ్దంగా మారిపోయింది. ఇక కథ క్లైమాక్స్కు వచ్చేసింది. మాటల సమయం ముగిసింది. ఇక తీర్పు చెప్పే సమయం వచ్చింది. ఆ తీర్పు న్యాయమే ఇవ్వబోతోంది. సభ మొత్తం ఊపిరి బిగబట్టి చూస్తోంది, ఇప్పుడు ఏం జరగబోతోందో. శిశుపాలుడు ఇంకా తన నిందలు ఆపలేదు. కాని కృష్ణుడిక ఆగేలా లేడు. ఆయన తన ధరుజాంతక చక్రాన్ని ప్రయోగించాడు. అంతే, సభ మొత్తం నిశ్శబ్దంగా చూస్తుండగానే ఆ దివ్యచక్రం మెరుపు వేగంతో శిశుపాలుడి వైపు దూసుకెళ్ళింది. ఒక్క క్షణం, మరుక్షణంలో శిశుపాలుడి తల నేలపై పడింది. 100 తప్పుల వరకు క్షమించిన శ్రీకృష్ణుడు ఆ చివరి క్షమించరాని అవమానానికి తన దివ్యచక్రంతో అంతిమ తీర్పు ఇచ్చాడు. అంతే, అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఘర్షణ ముగిసింది. ఆ తర్వాత యాగం ఎలాంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా పూర్తయింది. ఒక విధంగా చెప్పాలంటే కృష్ణుడి ఆ చర్యతో సభలో కేవలం శాంతి మాత్రమే కాదు, ధర్మం, గౌరవం కూడా మళ్లీ నిలబడ్డాయి. ఈ కథ విన్న తర్వాత ఒక ప్రశ్న తలెత్తుతుంది. అదేంటంటే, ధర్మబద్ధంగా మన అభిప్రాయాన్ని చెప్పడానికి, అవతలి వాళ్ళని అవమానించడానికి మధ్య ఆ గీత ఎక్కడుంది? ఆ లైన్ క్రాస్ చేస్తే ఎదురయ్యే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయి? ఈ ప్రశ్నలకు సమాధానం బహుశా మనం మనలోనే, మన విచక్షణలోనే వెతుక్కోవాలేమో.